హలో అండి, ఈ వీడియోలో లైనింగ్ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేయాలి అని చూపిస్తాను. స్టార్ట్ చేసేది ఇప్పుడు లైనింగ్ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించబోతున్నాను. ఫస్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేద్దాం. వీళ్ళకి అతుకు పడుతుంది కాబట్టి ఏంటంటే ఇట్లా కొంచెం రెండు సైడ్ ఇట్లా పెట్టాము అంటే హ్యాండ్ కటింగ్కి రెండు సైడ్లు అతుకులు పడతాయి. మనం ఈ విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకున్నాము అంటే వన్ సైడ్ వరకు అతుకు పడుతుంది, ఫినిషింగ్ కూడా బాగుంటుంది అనమాట. ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే ముందు కట్ చేసేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ అయితే ముందుగా ఖర్చు కోసం అయితే గీసుకోండి. హ్యాండ్ పొడవు ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇక్కడికి హ్యాండ్ పొడవు కొంచెం ఖర్చు ఇస్తుంది. తర్వాత చంక కింద డౌన్ కూడా ఒకసారి చెక్ చేసేసుకోండి. ఈ విధంగా వస్తుంది. ఇక్కడ దీని వరకు క్లాత్ ఉంటుందండి. వన్ సైడ్ వరకు మనము రెండు పీసులకి అతికేసుకోవాల్సి వస్తుంది. మనం సమానంగా పెట్టి కట్ చేసామంటే నాలుగు పక్కలు వేయాల్సి వస్తుంది. దీనికి వన్ సైడ్ వేసుకుంటే మనకి సరిపోతుంది. లో కటింగ్ అనేది మనం అతికేసిన తర్వాత మళ్ళీ కుట్టేటప్పుడు అయితే కట్ చేసుకుందాము. అంతవరకు అయితే నేను కట్ చేయట్లేదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ ముందుగా అయితే ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం అయితే గీసేసుకోండి. తర్వాత చెస్ట్ లూజ్, ఇది ఫార్టీ సైజ్ అండి. మనం ఇప్పుడు కట్ చేసేటప్పటికి నలభై సైజ్ అనమాట, పెద్ద సైజ్ బ్లౌజే. ఇదిగోండి, దీనికి పది ఇంచులు చెస్ట్ లూజు, రెండు ఇంచులు ఖర్చు. స్ట్రైట్గా అయితే ఇలా గీసేసుకోండి. ఇలా అయిపోయిన తర్వాత బ్లౌజ్ యొక్క పొడవు అయితే చెక్ చేసుకోవాలి కరెక్ట్గా. మనకి హెచ్చు తగ్గులు వచ్చేది ఇక్కడే అనమాట. బ్లౌజ్ అనేది లెంత్ కరెక్ట్గా తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా అయితే గీసేసుకున్న తర్వాత నెక్ వచ్చేటప్పటికి రెండున్నర తీసుకోండి, లేదా మూడైనా పెట్టవచ్చు. ఫార్టీ సైజ్ కాబట్టి మూడు దాకా పెట్టుకోవచ్చు. షోల్డర్ వచ్చేసి మూడు ఆరు వచ్చింది అనమాట. మొత్తం నెక్ వచ్చేటప్పటికి మూడు, షోల్డర్ మూడు పెట్టాను. కుట్టేటప్పటికి విధంగా వస్తుంది. చంక డౌన్ మటుకు ఆరు ఇంచులు తీసుకుంటున్నా. దీనికి ఫార్టీ సైజ్ కాబట్టి ఒక ఆరు ఇంచు వెనక్కి పెంచుతున్నా. ఇలాగ చంక రౌండ్ కూడా అయిపోయింది. బ్యాక్ నెక్ ఇక్కడ కింద మనం కింద హాఫ్ ఇంచ్ వదిలేం కదా, అక్కడి నుంచి అయితే పెట్టేసుకొని ఇలా అయితే గీసేసుకోవాలి. ఇక్కడ మనము దీనికి కూడా రౌండ్ నెక్కేనండి. కొంచెం డీప్గా అయితే తీసుకుంటున్నాను అనమాట రౌండ్ నెక్. ఈ విధంగా కట్ చేసుకున్నామంటే బ్యాక్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేయాలి. ఈ విధంగా క్లాత్ని అయితే మీకు వీలుగా వేసుకోండి. ఈ కస్టమర్కి క్రాస్ కటింగ్ అనమాట. ఇలా పెడుతున్నా. ఈ విధంగా పెట్టేసుకొని చెస్ట్ పొడవు అయితే చూసుకోండి ఫస్ట్. అది బ్లౌజ్ తీసుకొని చెస్ట్ పొడవు అయితే చూసుకోండి. పైన ఖర్చు వదిలేసుకొని తీసుకోవాలి. ఇక్కడికి వచ్చింది. ఇలాగైతే మడతేసేసుకొని ఈ విధంగా ఇలా గీసేసుకున్న తర్వాత ముందు అవుట్ సైడ్ మొత్తం కట్ చేసేస్తాము. ఈ విధంగా అయిపోయిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని కూడా తీసేసేయండి. కొంచెం ప్యాచ్ పడుతుంది, మళ్ళీ కుట్టేటప్పుడు అడ్జస్ట్మెంట్ చేసేసుకోండి. ఇక్కడ ఒక రెండు ఇంచులకి పైకి ఇలాగా డాట్ పట్టడం కోసం షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కూడా మీకు కొలిచి చూపిస్తాను నేను. ఉక్సు సైడ్ అయినా తీసుకోండి, కాజాల సైడ్ అయినా తీసుకోండి, ఎటువైపు తీసుకున్నా పర్వాలేదు, కరెక్ట్గా రావాలి మనకి. ఈ విధంగా పైన ఒక అర ఇంచు వదిలేసుకొని మనము మార్జిన్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది. ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇలా గీసుకోవాలి. ఇక్కడ నుంచి చూడండి కరెక్ట్గా నాలుగు ఇక్కడికి వచ్చేసింది. మనం పెట్టింది అనేది కరెక్ట్ అనమాట. ఇక్కడ నుంచి రెండు ఇంచులు పెట్టినా కరెక్ట్గా వచ్చింది చూడు. ఎలా కొలుచుకున్నా మనకి కరెక్ట్గా రావాలి. ఇక్కడ నుంచి టూ ఇంచెస్ అయినా పెట్టుకోవచ్చు, లేదా ఇటు నుంచి ఇలా కొలిచేసుకొని నాలుగో కాజా కాడికైనా కూడా మీరు ఇలాగా మార్క్ చేసుకోవచ్చు. మనకి రెండు పెద్ద తేడా ఏం రాలేదు, కరెక్ట్గా వచ్చేసింది. కాబట్టి మీరు ఇలా ఇలా పెట్టుకున్నా ఒకటే, కింద నుంచి ఇలా రెండు ఇంచులు పెట్టేసుకొని గీసుకున్నా ఒకటే, కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఫ్రంట్ నెక్ ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూసారు ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. మనం ఎలా పెట్టినా కూడా మార్కింగ్ అనేది వచ్చేయాలన్నమాట. అప్పుడు మనకి బ్లౌజ్ మనం ఎలా కట్ చేసినా కుట్టేటప్పుడు కూడా తేడాలు రావు, అసలు కరెక్ట్గా వచ్చేస్తుంది. మన కటింగ్లోనే పాల్ట్ చేసామంటే కుట్టే దగ్గర మనం నడుము కొలత వేసినప్పుడు నడుము రాదు, చెస్ట్ వేసినప్పుడు ఫ్రంట్ నెక్ కూడా హెచ్చు తగ్గులు వచ్చేస్తుంది అనమాట. మెయిన్ ఎంత ఉన్నా కూడా కటింగ్ దగ్గరే ప్రతిదీ చూసేసుకోవాలి. ఫ్రంట్లో కొంచెం అంటే కొంచెం లోతు తీయాలి, అది కూడా ఒక రెండు రెండున్నర ఇంచుల దాకా వదిలేసుకొని ఇక్కడ నుంచి మీరు లోతు తీయడం అయితే స్టార్ట్ చేయండి. ఎందుకు అంటే మరి పైనుంచి తీసేసినా కూడా ఎక్కువ లోతు అయిపోతుంది. ఇదంతా కూడా కొంచెం అతికేయాల్సి వస్తుంది కాబట్టి క్లాత్ అనేది కొంచెం కట్ అయ్యింది, అతికేసుకోవాలి. ఇక్కడ కట్ అంతేనండి, ఈజీగా మనం కట్ చేసేసుకోవచ్చు. షేప్ బెల్ట్ వచ్చేటప్పటికి మీరు ఈ మాదిరి మెజర్ చేసుకోవచ్చు. ఒకదాని మీద ఒకటి పెట్టేసేసి మీకు ఎంత అయితే వస్తుందో అంత కొలుచుకోండి. ఇదిగోండి ఇక్కడ మూడున్నర ఇంచులు, రెండున్నర, మూడు. ఈ కొలతలో మనం షేప్ బెల్ట్ అనేది తీసుకున్నామంటే ఏ సైజ్ వారికైనా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. కొంచెం షేప్ బెల్ట్ సైడ్ ఎక్కువ వచ్చినా కూడా ఇక్కడ నాలుగో డాట్ అనేది మీరు వేసుకున్నారు అంటే ఒక పాయింట్ ఎక్కువ వచ్చినా కూడా ఇక్కడ నాలుగో డాట్ అయితే వేసేసేయండి, మీకు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఏం హెచ్చు తగ్గులు రాదు. ఒకవేళ సరిపోయిందంటే సరిపోతుంది సైడ్ జాయిన్ చేసేటప్పుడు. లేదు కొంచెం ఇది ఇది వరకే పెరిగింది, కొంచెం దాటి వచ్చింది అని అన్నప్పుడు ఇక్కడ నాలుగో డాట్ వేసుకున్నారంటే కరెక్ట్గా వచ్చేస్తుంది సైడ్ జాయిన్ చేసేటప్పుడు. అంతే.